హాయ్ వ్యూవర్స్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖుల భేటీ ముగిసింది. అయితే ఈ భేటీకి megastar chiranjeevi గారు ఎందుకు గైర్హాజరయ్యారు అనే విషయంపై చాలా మంది ఆరా తీస్తున్నారు. దానికి గల కారణాన్ని మనం అనలైజ్ చేసినట్టయితే megastar chiranjeevi గారు షూటింగ్ నిమిత్తం విదేశాల్లో ఉన్నారట. అందుకనే ఈ భేటీకి, ఇంత ముఖ్యమైన భేటీకి కూడా ఆయన హాజరు కాలేదని తెలుస్తోంది. అయితే మరి కొన్ని రోజుల్లో రేవంత్ రెడ్డి గారిని చిరంజీవి గారు పర్సనల్ గా వెళ్ళి టాలీవుడ్ ఇష్యూస్ పై చర్చించే అవకాశం ఉందని చెప్తున్నారు. మేబీ Game Changer రిలీజ్ కి ముందే megastar chiranjeevi గారు రేవంత్ రెడ్డిని కలిసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సో చూడాలి మరి టాలీవుడ్ ఇష్యూస్ పై ఖచ్చితంగా చిరంజీవి గారు గతంలో కూడా అనేక సార్లు తన గొంతు లేవనెత్తారు. మరి ఇంత క్రూషియల్ సిచ్యువేషన్ లో కూడా చిరంజీవి గారు సీఎం ని కలవలేదని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు. కానీ చిరంజీవి గారు మరి కొన్ని రోజుల్లో రేవంత్ రెడ్డి గారిని పర్సనల్ గా కలిసి టాలీవుడ్ ఇష్యూస్ పై స్పందించే అవకాశం ఉందని చెప్పి ఫిల్మ్ సర్కిల్స్ లో వినిపిస్తున్నమాట. ఇక ఈ భేటీ విషయానికి వస్తే సినీ పెద్దలకి రేవంత్ రెడ్డి కొన్ని విషయాల్లో అయితే కరాఖండిగా క్లారిటీ ఇచ్చేశారు. శాంతి భద్రతల విషయంలో రాజీ లేదని చెప్పి CM Revanth Reddy కరాఖండిగా సినీ ప్రముఖులకి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ నుంచి బెనిఫిట్ షోస్ ఉండవు అనే మాట అయితే రేవంత్ రెడ్డి ఆ అసెంబ్లీలో ఏదైతే అన్నారో ఆ మాటకి కట్టుబడి ఉన్నారని చెప్పి తెలుస్తోంది. సో ఇక్కడ నుంచి తెలంగాణలో బెనిఫిట్ షోస్ ఉండవు అనే మాట అయితే నిజమే. ఇక బౌన్సర్లపై కూడా కాస్త సీరియస్గా ఉంటామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఎవరైతే బౌన్సర్లు, సెలబ్రిటీస్ చుట్టూ ఉన్న బౌన్సర్లు కాస్త అభిమానులపై చేయి చేసుకోవడం, అభిమానుల్ని కాస్త తోసివేయడం, నెట్టివేయడం జరుగుతుంది. సో ఇకపై అలాంటి ఇష్యూస్ కనుక జరిగితే బౌన్సర్లపై ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. అలానే తెలంగాణ రైజింగ్ లో ఇండస్ట్రీ సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉండాలన్నారు. అలానే డ్రగ్స్ క్యాంపెయిన్, మహిళా భద్రత క్యాంపెయిన్ లో చొరవ చూపాలని పేర్కొన్నారు. టెంపుల్ టూరిజం, ఎకో టూరిజం ని సినీ పెద్దలు ప్రమోట్ చేయాలని చెప్పి పేర్కొన్నారు. అలానే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా ఇండస్ట్రీ సహకరించాలి అని చెప్పి రేవంత్ రెడ్డి సినీ పెద్దల్ని కోరారు. సో ఓవరాల్ గా ఇదంతా వన్ సైడ్ మీటింగ్ అని కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి చెప్పిన మాటలన్నీ కూడా సినీ పెద్దలు అగ్రీ చేయాల్సిన పరిస్థితి కనిపించింది. కానీ సినీ పెద్దలు విన్నవించిన ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా రేవంత్ రెడ్డి కాస్త పట్టించుకునే సందర్భం మనకు కనిపిస్తుంది. సినిమా టికెట్ ప్రైస్ హైక్స్ విషయంలో కూడా రేవంత్ రెడ్డి కాస్త సానుకూలంగా లేరు అనే విషయం అయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో మేబీ చూడాలి, కోమటిరెడ్డి గారు అన్నట్టు ఏదైతే తెలంగాణ కల్చర్ని, తెలంగాణ యొక్క గౌరవాన్ని కాపాడే చిత్రాలకి హైక్ ఇస్తామని చెప్తున్నారు. మరి అలాంటి చిత్రాలకి ఇస్తారా లేకపోతే ప్రతి పెద్ద సినిమాకి ఈ టికెట్ ప్రైసింగ్ లో హైక్ ఇస్తారా అనేది మరి కొన్ని రోజులు మనకి క్లారిటీ వస్తుంది. సో ఓవరాల్ గా సినీ పెద్దలు కూడా ఈ భేటీపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి భేటీ, ఇలాంటి మీటింగ్ జరగడం కాస్త సానుకూల విషయం, ఇండస్ట్రీకి మంచిది అని చెప్పి Allu Aravind లాంటి వాళ్ళు కూడా పేర్కొంటున్నారు. సో ఓవరాల్ గా మధ్యలో ఒక బ్రిడ్జ్ సిస్టమ్ లాగా Dil Raju గారిని ఇప్పుడు ఏర్పాటు చేశారు కాబట్టి Dil Raju ఇవన్నీ కూడా సమన్వయకర్తగా నిర్వహించే అవకాశం ఉంది. సో చూడాలి మరి కొన్ని రోజుల్లో ఈ టికెట్ ప్రైస్ హైక్ విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.